ఏ ఊరిదన్నా కోడ
పొద్దుటూరునా?
అమ్మేవా? ఏంటి చెప్పినావు?
ఒకటి నలభై చెప్పినా.
ఒకటి ఎనభై. ఎంత కడుతున్నారు మరి?
ఇంకా ఏం అడగలేనా?
పళ్ళు వేసిందా? అంత అన్నీ అయిపోయినాయా? ఒకటే పట్టుకొచ్చినావు,
ఒకటి అమ్మినా ఇప్పుడు.
అమ్మినావా? ఒకసారి సెల్ నెంబర్ చెప్పు.
Double seven nine four eight nine eight one seven zero.
పేరు?
Vinod.
Vinod Proddatur. ఏమన్నా బ్యాట్ వేసినావా? బండ గిండ పోతుందా? బండ పోతుందా? నువ్వే ఆడికి వెళ్ళాను లాస్ట్ ఒకటి ఇరవై అయితే ఇస్తావు. ఓకే, వినోద్ అన్న సెల్ నెంబర్ చెప్పినాడు. టైంపాస్ కాల్ చేయకుండా కోడే కావాలంటే అడగండి. నీకు వ్యాపారమా రైతు? సరే, ఏం చెప్పినా మరి రాలింగ్లో మంచి
ఒకటి ముప్పై ఎనిమిది.
రెండు లాస్ట్
లాస్ట్
ఎటు తిరుగు లాస్ట్
ఒకటి ఇరవై ఐదు అట్లా.
ఒకటి ఇరవై ఐదు దగ్గరకు ఉండు. రాలింగ్ పిల్లలు ఎక్కడ మీన్లు?
ఆడే మధ్యలోనే మనం అది సుందరమ్మ గుడి లేదా ఆడ
మా ఎత్తని ఇష్టం వాడికి
ఇప్పుడు వాళ్ళేదా మంచి మామ ఆడే ఇంటి
అట్లనా? తెలుసా మా ఎత్తని తిక్క తమ్మునికి శ్రీరాములు.
ఎవరు ఈ
రామలింగపల్లి అంటున్నావు కదా,
మామ మళ్ళీ
అట్లా చెప్పు. మీవి కాదా, నీది ఎవరు?
నా చింతల కొండ మామ అట్లా మంచి ఇద్దరు
సరే సరే, లాస్ట్ ఆడికి వెళ్ళాలి మరి.
వచ్చి కదా ఒకటి ఇరవై ఆరు అట్లా.
ఒకటి ఇరవై ఆరు అట్లా. తెవలేదు దుల్లు దుల్లు.
అడుగు.
ఎన్ని మాటలున్నాయి? ఎన్ని మాటలు?
ఇది నాలుగు పదకొండు
నాలుగు పాల పండ్లా. రామలింగపల్లిలో మా అత్తనిచ్చినాం అబ్బా.
రెండు డెబ్బై
రామలింగపల్లిలో మా అత్తనిచ్చినాం తిక్కయ్య తమ్ముని కొడుకు తమ్మునికి.
అడుగు నువ్వు.
నీదెవరు?
పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయి మళ్ళీ అంతే, పద్దెనిమిది ఏళ్ళకి చేసుకుంటావా?
చూడండబ్బా, మీరన్న చూసి చెప్పండి. అప్పకి సన్నగా పదమూడు ఏళ్ళు ఉన్నాయంట పెళ్ళి.
ఎత్తులకు పెట్టానా నాన్న చూపెట్టు, నాన్నే చూపెడతావా?
మంచి పిల్లని పుడకండి. బాగుంటే చాలు అబ్బా, ఇన్నాళ్ళు బాగుండేదే కావాలి. ఏ నన్ను తగులుతూ అనుకో, ఫోటోలు పెడతాడు.
వాడరు కదా.
నమస్తే పెద్ద, బాగున్నావా?
ఇద్దరు వేసుకోండి, వేసుకోండి ఇద్దరు.
వేసుకుంటాం అబ్బా. నువ్వు రావు మధ్యకి.
నేను రాను.
నువ్వు మధ్యన చుట్టాను ఎర్ర బాగా కనొస్తావు.
ఏం రేటు చెప్పినావు మరి? ఏం రేటు చెప్పినా పెద్ద? లక్ష ఇరవై చెప్పినావా? డౌన్ ఏం లేదు, ఫుల్ ఉంది సంత.
ఆవబ్బా.
డౌన్ గీన్ లేదు సంత అయితే ఫుల్ ఉంది. కాకపోతే కర్ఫీ కొంచెం ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఎవరు పెద్ద?
ఎలా పిల్ల
ఏ మల్లెపల్లె? ఈ అల్లుగుండు మల్లెపల్లెనా? పేరు చిన్న రాముడు.
చిన్న రౌండ్
ఎద్దులు చిన్న ఎద్దులు చిన్నగా ఉన్నాయి, అంత రేటు చెప్తున్నావు?
ఇట్లా బరాసట
సరే సరే.
లైక్ చేయండి, ఫాలో చేయండి.
ఎవరా మెరుగు కాదు అది కలడా, పెరుగు పెరుగు
PeruguNagaraju channel పెరుగు PeruguNagaraju channel.
కావాల్సిన వాడు వచ్చాడు. దూళ్ళు బాగున్నాయి కదా.
ఎర్రా పేదానికి చెప్తాను పట్ట పోదురా అంటున్నా, నీకు బాగా క్లియర్ చెప్తున్నా. ఆ కిర్రా నువ్వు యాడికి మొత్తం చెప్తే.
ఏం చెప్పినా ఉన్నాయి? ఇంకా పైకి ఎక్కుతున్నా రాజన్న.
బాగుండవా బషనా?
ఓ చెప్పనా?
బాగుండవా?
బాగున్నా.
దండిగా ఉన్నాయి కానీ ఈరోజు కొంచెం పని ఉంది ఇంటి దగ్గర. ఇంటి దగ్గర పని ఉంది, తొందరగా పోవాలా. మా తమ్మునికి ఎంగేజ్మెంట్ ఉంది, అగ్ర అగ్రహారం పోవాలా.
ఎవరు తిరగలకరారమా?
ఈడ మధ్యకేర అగ్రహారం.
మా దిగేటి కాడ.
ఊగా డోన్కి వచ్చిన పూలకని వచ్చి ఉండబట్టలేక వచ్చినాయి తొందర.
ఏ వస్తే పోలే.
లే పూలు తీసుకోవాలన్నమాట దండలు. దాని కొరకు ఎట్లా వచ్చినాను కదా డోన్కి అని చెప్పి వచ్చేసిన. వచ్చినాడు వాడు.
నేనాడా నీ పక్కనే కనపడాడా?
ఏడా వాడు దొంగడోడు, పలకరేడు.
ఎందుకు పలుకురేడు?
పిల్లలు వేసి ఎద్దులు పిల్లలు బాగా.
ఎవరు వాడు చెప్పాలి.